దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, నేను మందిరాన్ని మహిమతో నింపుతాను. ఎందుకు దేవుడు మహిమతో నింపుతాడంటే ఆయన మహిమ గలవాడు కాబట్టి, ఆయన మహిమా సంపన్నుడు కాబట్టి, మహిమా స్వరూపుడు కాబట్టి. ఆయన మన దేవుడు మాయాస్వరూపుడు కాదు. ఆయన మాయాస్వరూపం అంటే ఆయన ఇల్యూజన్ అని, లేని వాడిని ఉన్నట్టుగా పిలుస్తున్నామని. కానీ దేవుడు అలాంటి కదా, ఆయన ఉన్నవాడు, అనువాడు. ఆయన ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఉన్నా, మన ఉనికి ఉంది. ఆయన మనల్ని ఉనికిలో తీసుకొచ్చాడు, మనం ఆయన ఉనికిలోకి తేలా, మనం దేవుణ్ణి ఉనికిలో తీసుకురాలేదు, మనం ఆయనే మనల్ని ఎగ్జిస్టెన్స్లో తీసుకొచ్చారు. విచిత్రం ఏంటంటే ఆయన ద్వారా ఎగ్జిస్టెన్స్లోకి వచ్చి ఆయన ఎక్కడున్నాడని ప్రశ్నించే దుష్టతరం ఉంది ఈ రోజుల్లో. కానీ దేవుని యొక్క ఔన్నత్యాన్ని అక్నాలెడ్జ్ చేసినప్పుడు దేవుని దీవెన మనం పొందుకుంటాం. ఆయన మహిమగల దేవుడు. స్టెఫను మాట్లాడుతుంటాడు, అబ్రహామును దేవుడు పిలిచాడు, ఆ దేవుడు మహిమగలవాడు అన్నాడు. నిజమే, దేవునిలో మహిమ ఉంది కాబట్టే అబ్రహాము దేవుని మాట వినగానే బయలుదేరి వచ్చాడు. కల్దీ దేశాన్ని విడిచి కనాను దేశం వైపుగా ప్రయాణం సాగించాడు. కొన్ని వందల మైళ్ళ దూరం కష్టమైన ఇబ్బంది అయిన ప్రయాణం చేసుకుంటూ వచ్చి కనాను దేశంలో ఉన్నాడు, మహిమగలవాడు కాబట్టే. దేవుని మహిమను అబ్రహాము గుర్తించాడు గనుక అబ్రహాము కూడా దేవుణ్ణి ఘనపరిచాడు, హెచ్చించాడు, బలపరిచాడు. ఈరోజు నువ్వు దేవుని మహిమను ఎక్నాలెడ్జ్ చేయగలిగితే, ఆయన మహిమాస్వరూపుని గుర్తిస్తే తన మహిమతో దేవుణ్ణి నింపుతాడు. మన జీవితాలు ఎన్నున్నా, మనకి ఎంత చదువున్నా, ఎంత డబ్బున్నా, మన చుట్టూ ఎంతమంది బంధువులున్నా, ఎన్ని రకాలైన పరిస్థితులు మనకు ఫేవరబుల్గా ఉన్నా, దేవుని మహిమ లేకపోతే, if there is no glory of God in us, we are just nothing. ఆయన కృప మనకు లేకపోతే, ఆయన మహిమ మన మీద లేకపోతే మనం ఒట్టివారమే, మంటి ఘటములమే. ఈ మంటి ఘటముల్లో దేవుడు తన మహిమను ఐశ్వర్యంగా ఇచ్చాడు. అది దేవుడు మనకు చేసిన మేలు. మహిమ కలిగిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నప్పుడు, దేవుడు తన మహిమతో నింపబడినప్పుడు ఆ జీవితం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. దురాత్మలు మనల్ని సమీపించలేవు. భౌతికమైన శ్రమలు, నిరాశలు, నిస్పృహలు మనం కృంగదీయలేవు. శ్రమలు ఉండవా అంటే ఉంటాయి, కష్టాలు ఉండవా అంటే ఉంటాయి. కానీ మనలో ఉన్న దేవుని మహిమ ఆయన కొరకు జీవించడానికి కావాల్సిన శక్తిని మనకిస్తూ ఉంటుంది. అలాంటి అనుభవాలను ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అలాంటి అనుభవాలను ఎదగాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన మహిమగల దేవుడు ఆయన.